Smile.
రామనామ జీవన నిర్నిద్రుడు పునర్దర్శనము కోరిన భద్రుడు సీతారాముల దర్శన దర్శనమిచ్చెను మహావిష్ణువు.
ప్రారంభంలో ఉన్నారు. మీ అందరూ కూడా చేసి ఇంకా చాలా అన్ని కుర్చీల్లో ఆసీనులైతే మరికొద్ది క్షణాల్లో ప్రారంభించారు. తెలుగైన విద్యా సంస్థల సృష్టికర్త, విద్య రాగ దార్శనికుడు, సదా సమాజ శ్రేయోభిలాషి, మన మహోన్నతమైన వ్యక్తి మన చైతన్యరాజు గారు. తెలుగు భాష పట్ల, సంస్కృతి, సంగీత సాహిత్యాల పట్ల ఎనలేని మక్కువతో.
వదాన్యులు మాన్యశ్రీ మానవత్వం మూర్తిపరిచినటువంటి తెలుగుతనానికి ఈ భారతదేశంలోనే ఒక ప్రతిరూపం శ్రీ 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 ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత మరియు మాన్య భారత ఉపరాష్ట్రపతి వారిని స- సగౌరవంగా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లాలో జన్మించారు. ఆయన భారతదేశపు పదవి నుండి రెండు వేల ఇరవై రెండు వరకు పదవి నిర్వహించారు. వీరు రాజకీయ రంగంలో ప్రఖ్యాత నాయకుడైన భాషలను పోషించారు. రెండు వేల ఇరవైలో పద్మ విభూషణ్, రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ జ్ఞానపీఠ అవార్డు, రెండు వేల పద్దెనిమిదిలో సంగీత నాటక అకా- అకాడమీ అవార్డు కూడా. ఎంతో లోతైన అవగాహన కనిపిస్తుంది వీరిలో. ప్రజాసేవ, దేశ అభివృద్ధి మరియు సమాజంలోని నైతిక విలువలు కాపాడడమే తన జీవిత లక్ష్యంగా ఎంచుకొని తన జీవన ప్రయాణాన్ని కొనసా వీరు రాజకీయ, సాంస్కృతిక మరియు సామాజిక రంగాలలో ఎంతో సుసంస్కృతుడైన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతున్నారు. Sir, we welcome you sir. మీరు తర్వాత ప్రార్థన గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ విద్యార్థులచే ప్రార్థనా గీతం.
नायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशाय गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय चन्द्राय श्रीगणेशाय धीमहि श्रीगणेशाय धीमहि श्रीगणेशाय।
ముఖ్య అతిథి గారిని మరియు చైతన్య. శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి పరాయణం, దీప కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి నాశాయ దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాయణ, దీపే దీపలక్ష్మీ నమోస్తుతే, దీపలక్ష్మీ నమోస్తుతే.
ద్వారా మరింత తెలుగు ఉద్దీపనంగా ముందుకు సాగాలని నేను కోరుతున్నా. దీనికి ప్రభుత్వం చేయాల్సిన పని కూడా ఉంది. ప్రభుత్వం తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రభుత్వం తెలుగులో పరిపాలించాలా, తెలుగు వాళ్ళని తెలుగులో పరిపాలించాలి. ఆ పరిపాలించడం చేతగాని వాడిని ఇంటికి పంపించాలి. నేను గట్టిగా చెప్తున్నా, తెలుగులో పరిపాలించలేకపోతే ఇంక వాడికి తెలుగు ప్రభువు ఎలా అవుతాడు? కాబట్టి పరిపాలన తెలుగులో ఉండాలా, ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులో ఉండాలా, ప్రభుత్వ ఆదేశాలు తెలుగులో ఉండాలా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న న్యాయస్థానాల్లో తెలుగు వాడకం పెరగాలి. ఇవన్నీ కానీ మనం అలవాటు చేసుకుంటే పెద్ద కష్టమేం కాదు. ప్రభువులు కూడా జనం ఎటు చెప్తే అటు, దేనికి చెప్తే మనకు ఓట్లు బాగా వస్తాయనుకుంటే నాయకులు ఆ దారిలో పోతారు. ఆ మధ్య నాయకులు చాలామంది తెలుగు పదాలు సరిగా వాడకుండా బూతు పదాలు వదిలి మొదలుపెట్టారు. ఈ బూతు పదాలు విని విని జనానికి బాగా బాధ వేసింది. కానీ బాధపడమే కానీ ఎవరు వాళ్ళకి సమాధానం చెప్పాల. నేను ఒక మీటింగ్లో నాకు ఎవరో చెప్పారు, సార్ మరీ ఎక్కువైపోతున్నాయి సార్ బూతులు, ఏం చేయాలి సార్ ఈ బూతులు మాట్లాడే వాళ్ళని? నీ చేతిలో ఉందమ్మా అని చెప్పారు. నా చేతిలో నా నా చేతిలో ఏముంది సార్ అన్న. బూతు మాట్లాడేవాడికి బూతులోనే సమాధానం చెప్పాను. అంటే నాకు ముందు అర్థం కాదు, వెంకయ్యనాయుడు గారు ఏంది బూతు మాడమంటున్నాడు, బూతులో సమాధానం చెప్పమంటాడు. నేను చెప్పింది ఆ బూతు కాదు, పోలింగ్ బూత్ ఉంది, బూతులోకి వెళ్ళి బటన్ నొక్కు, ఫినిష్. వాడికి ఇంగ్లీష్ కూడా అర్థం అవుతుంది, అయిపోయింది సమస్య పరిష్కారం అయిపోయింది. అందుకని తెలుగు భాష రాని వాళ్ళను, బూతులు మాట్లాడే వాళ్ళను ఏ విధంగా మనము ఇంటికి సాగనంపవచ్చో ఆలోచించవలసిందిగా మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారస్తులు, మన రాష్ట్రానికి వచ్చిన బయట నుంచి వచ్చిన మార్వాడీలు అంతా తెలుగు నేర్చుకుంటున్నారు కదా. మరి ఇక్కడ పుట్టిన వాళ్ళు తెలుగు నేర్చుకోలేమా? అదేం పెద్ద కష్టమైన పని. ఇంట్లో ఉండే భాష అమ్మ గర్భంలో నుంచి వచ్చిన భాష. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ భాషను ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. సినిమా వాళ్ళు కూడా దయచేసి సినిమాలో పాటలు రాసేవాళ్ళు, మాటలు రాసేవాళ్ళు, సంభాషణలు రాసేవాళ్ళు తెలుగులో రాయండి, ఎక్కువ ఇంగ్లీష్ పదాలు జొప్పించకండి. ఇది నా సలహా సినిమా రంగంలో పనిచేసే వాళ్ళకి. అలాంటి సలహా, అలాంటి సినిమాలు తీసేవాళ్ళని ప్రోత్సహించాలా? అటు తీస్తే ప్రోత్సహించాలన్నారు. విశ్వనాథ్ గారు తీసిన సినిమాలు ప్రోత్సహించలేదా?
అవి ఎక్కువ రోజులు ఆడలేదా? వాటన్నిటి మేము చెప్పాను, శంకరాభరణం గురించి నేను చెప్పాలన్నా? మనందరూ కూడా అద్భుతంగా ఆడేవన్నీ కూడా. రామోజీరావు గారు కొన్ని మంచి తెలుగు సినిమాలు తీశాడు, అవి నడవలేదా? వాటి గురించి నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం ఎంత ఉందో మీ అందరికీ. అందువల్ల దయచేసి ప్రతి ఒక్కరు కూడా తెలుగు భాషలో మాట్లాడండి, తెలుగు ప్రోత్సహించండి, నాయకులను నిలదీయండి, తెలుగులో మాట్లాడదామని చెప్పని వాళ్ళ చేత నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. కాబట్టి ఎక్కువగా నేను మాట్లాడడం నా ఉద్దేశం కాదు. చాలా భాషలు ఇప్పుడు నిదానంగా అంతర్లీనం అయిపోతున్నాయి. వాడకపోతే భాష పోద్ది. భాషను కాపాడుకోవాలంటే చేయాల్సింది భాషలో మాట్లాడుకోవాలా. ఇంట్లో ముందు మొదలుపెట్టు, తర్వాత వీధిలోకి పో, తర్వాత గుడిలోకి పో, తర్వాత బడిలోకి పో, ఎక్కడికి పోయినా ఆ భాష మొదలవుతుంది. ఈ ఆరు వందల భాషలు అంతర్ధానమైనవి అని చెప్పని యునెస్కో చెప్తుంది. మరి ఇదే ధోరణి కొనసాగితే మన భాషలు కూడా చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, మన భాషను ఎవరో కాపాడతారు ఏదో చేయాలని కాకుండా మనమే మన భాషను మనం కాపాడుకోవాలా. ప్రేమించు, కాపాడు, ప్రోత్సహించు, ఇతరుల చేత కూడా పలికించు. అది పెద్ద కష్టమైన పని కాదు. ఏదో దానికోసం చాలా పెద్ద ఎత్తున చదవాల్సిన అవసరం లేదు, ఇంట్లో వచ్చే భాష. కాబట్టి దయచేసి తెలుగు భాషను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలా. ఇంకా పండితులు ఉన్నారు, సాహితీవేత్తలు ఉన్నారు, వాళ్ళు తెలుగులో ఇంకా అద్భుతంగా ముందుకు వెళ్ళి అనేక విషయాలు చెప్పగలరు. ఇందాక మన గరికపాటి వారు చెప్పారు కదా, తెలుగులో చాలా తెలివి ఉంది. ఆ తెలుగు బాగా చదువుకుంటే వెలుగు వస్తుంది, తెలుగు వెలుగు తప్పనిసరిగా వస్తుంది. నేను అనుకుంటుంటాను, నేను దేశంలో వెళ్ళినప్పుడు ఇంగ్లీష్లో హిందీలో నేను మాట్లాడతాను సార్, మీరు అనర్ఘంగా మాట్లాడతారని. నేను ఎక్కడికి వెళ్ళినా మాట్లాడడానికి ప్రధాన కారణం నేను తెలుగులో ఆలోచిస్తా. తెలుగులో ఆలోచించి ఇంగ్లీష్ వాళ్ళ వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్లో చెప్తా, హిందీ వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్లో చెప్తా, ఒక వచనంలో చెప్తాను, రెండు వచనాల్లో చెప్తాను, ఒక పదం కూడా చెప్తాను. ఎందుకు? భాష మీద ప్రేమ ఉంది కాబట్టి, భాషను కొంతవరకు నేర్చుకునేందుకు ప్రయత్నం మొదటి నుంచి చేశాను కాబట్టి, భాషను ఆచరించాను కాబట్టి. దాంతోపాటు మన అందరం కూడా తెలుగు వాళ్ళందరం మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, మన తిట్టు కూడా ఆఖరికి మన తెలుగు తిట్టు ఎంత బాగుంటాయో చెప్పండి. ఇంగ్లీష్ తిట్టు తెలుగు తిట్టు తేడా చూసుకోండి. నేను తిట్టమనేవాడిని చెప్పను, కొట్టమనేవాడిని చెప్పను, కానీ మనము మన పదాలు మన సాంప్రదాయం పాటించాలి. నేను ఉపరాష్ట్రపతి అయినప్పుడు కొందరు అడిగారు, సార్ మీరు ఇప్పుడు ఉపరాష్ట్రపతి అయ్యారు కదా అని పత్రికలో అడిగారు. అయ్యానయ్యా అని. సార్ మళ్ళీ అదే అడుగుతాను, ఏందయ్యా చెప్పండి అంటే, ఉపరాష్ట్రపతి అయ్యారు కదా సార్, what about dress అన్నారు. ఏమన్నా డ్రెస్ సార్ అన్నారు. నేను చెప్పాను, No change of dress, only change of address. నా డ్రెస్ నా దగ్గరే ఉంటుంది. ప్రపంచ వేదికల మీదకి వెళ్ళి ప్రపంచ వేదికల మీదకి వెళ్ళి ఇదే దుస్తులతో వెళ్తూ ఉన్నాను. ఎవరు తక్కువగా చూడరు నన్ను, ఇంకా గౌరవిస్తున్నారు. అరే భారతదేశానికి ప్రతీకమైన తెలుగు దుస్తుల్లో ఆయన కనబడుతున్నాడు, భారతీయ దుస్తుల్లో అని చెప్పాను. అందుకని దయచేసి పిల్లలందరూ, యువతరం, నవతరం వాళ్ళందరికీ కూడా మన మాట, మన ఆట, మన పాట, మన బాట, మన భాష, మన యాస, మన గోస, మన కట్టు, మన బొట్టు, ఇవన్నీ కూడా మనం కాపాడుకుంటూ వాటిని ప్రోత్సహిస్తుంటే ముందుకు సంతోషంగా ఉంది. ఇందాక చాలామంది అమ్మాయిలు చూశాను, పావులా వచ్చేవాళ్ళు. విద్యతో పాటు విజ్ఞానాన్ని అందించండి, చదువుతో పాటు సంస్కారాన్ని అందించండి, దానితో పాటు మన సాంప్రదాయాన్ని కూడా వారికి అందించడం చాలా ముఖ్యమని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. భాష పోతే, నేను అన్ని దగ్గర చెప్తున్నా, భాష పోతే శ్వాస పోయినట్టే, భాష పోతే శ్వాస పోయినట్టే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మన భాషను మనం ఆ భాషను గర్వంగా మాడాలి. మన భాష ఆ భాషలో మాట్లాడాలి, ఆ భాషలో ఆ భాషలో సంప్రదించాలి, ఆ భాషలో రాయాలి. మన పత్రికలు, ప్రచార సాధనాలు తెలుగు భాష కొంతవరకు సహాయం చేస్తున్నాయి. కానీ భాష పోతే ఆ పత్రికలు కూడా ఉండవు. తెలుగు భాష పోయిందనుకోండి, ఈనాడు ఉంటుందా? ఈనాడు ఉండదు, ఆనాడు ఉండదు, ఏనాడు ఉండదు. జ్యోతి పోద్ది, సాక్షి పోద్ది, వార్త పోద్ది, వార్త చదివేదానికి అవకాశం ఉండదు. అందుకని భాషను మనం రక్షించుకోవాలి. తెలుగు భాష కోసం ఎంతో కృషి చేశారు మహానుభావులు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసే స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగు భాషకు ఆయన వెలుగు చూపించాడు. అచ్చంగా తెలుగులో మాట్లాడేవాడు, అందరూ గౌరవించేవాడు. అలాగే తెలుగు భాషను ప్రోత్సహించడానికి ఎంతో ప్రోత్సాహం వెనుదట్టి ప్రోత్సహిస్తున్న మరొక మహానుభావుడు నార్ల వెంకటేశ్వరరావు గారు, ఆంధ్రజ్యోతి సంపాదకుడిగా పనిచేశారు. నీలరాజు వెంకటశేషయ్య గారు. మరి దాంతోపాటు ఈనాడు పత్రిక యజమాని అయిన శ్రీ రామోజీరావు గారు, చెరుకూరి రామోజీరావు గారు అద్భుతమైన ప్రయత్నాలు చేస్తూ భాష యొక్క ఆ ప్రాధాన్యతను కాపాడుకుంటూ తెలుగు భాషను ప్రోత్సహించడాని కోసం ఆయన ఎంతో ప్రయత్నం చేశారు. అలాంటి మహనీయులు మనం గుర్తుపెట్టుకోవాలి. వీరేశలింగం పంతులు గారు, ఆ తర్వాత రాజరాజ నరేంద్రుడు, అలాగే మన యొక్క ప్రకాశం పంతులు గారు, అలాగే తెలుగు మహనీయులందరినీ గుర్తించేటప్పుడు ఈ ఆధునిక తరంలో వచ్చిన ఈ మహనీయులను కూడా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచిన శ్రీ చైతన్యరాజు గారికి, వారి కుటుంబానికి, వారి మిగతా యాజమాన్యానికి అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, నేను ఈ కార్యక్రమం కాగానే నా కార్యక్రమం చిన్న మార్పు వచ్చింది, సాయంత్రం వెళ్లాల్సి ఉంది. కానీ నేరుగా నేను బై రహదారి మీదుగా బయలుదేరి విజయవాడకి వెళ్లాల్సి ఉంది. అక్కడ ఒక చిన్న కార్యక్రమం పాల్గొకుండా వచ్చింది. దాంట్లో పాల్గొని మళ్ళీ సాయంత్రం విమానం పట్టుకొని హైదరాబాద్కి వెళ్ళాలి. ఎందుకంటే రేపు కేంద్రీయ విశ్వవిద్యాలయంలో రేపు ఉదయం పది గంటలకి సమావేశం ఉంది, మాట్లాడాల్సి ఉంది. అందువల్ల ఎక్కువ సేపు ఉండలేక పోతున్నాను. మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు అందజేస్తూ, దగ్గరకు వచ్చిన సంక్రాంతి, ఈ సంక్రాంతి మీ జీవితాల్లో నవ్యక్రాంతులు తేవాలని, మనందరం సుఖ సంతోషాలతో ఉండాలని, మన తోటి వారితో ప్రేమగా ఉండాలని, మన యొక్క వసుదైక కుటుంబకం, వసుదైక కుటుంబకం, share and care is the core of Indian philosophy. ఇతరులతో పంచుకోవాలి, ముందు పెంచుకో, ఆ తర్వాత పంచుకో. పెంచుకోకుండా పంచి పంచితే పంచి మాత్రం మిగులుతుంది. అందుకని పెంచుకోవాలా, విజ్ఞానాన్ని పెంచుకోవాలా, సంపదను పెంచుకోవాలా, పేరు ప్రఖ్యాతులు పెంచుకోవాలా, వాటి ఇతరులతో పంచుకోవాలి. ఈ ప్రయత్నాలు అందరూ కూడా యువతరం అర్థం చేసుకొని చేపట్టాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుని నమస్కారం. జై హింద్.
రామచంద్రరాజు గారు, శ్రీ నాగేశ్వరరావు గారు, ఎస్పీ గారు దంపతులు వేదిక బ్రహ్మాండమైనటువంటి శివ పంచాయతీలను కూడా మేము నిర్మిస్తున్నాం. ఆల్రెడీ శృంగేరి జగద్గురువులు ఒక దాదాపు నెల రోజుల క్రితం వారు వచ్చి దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. మరి వారికి.
కావాలి. నాకు బాధ్యత ఉంది అని ఎందుకంటున్నానంటే, ఇప్పటికి సరిగ్గా రెండు నెలల క్రితం నవంబర్ ఎనిమిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా ఫోన్ చేసి అధికార భాషా సంఘం అధ్యక్ష పదవి మీరు స్వీకరించండి అని కోరారు.
ఇప్పటికి సరిగ్గా రెండు నెలలు నేను చిత్తూరులో యోగ వాసిష్టం మీద యోగ వాసిష్టం మీద ప్రవచనాలు చెప్తుంటే మధ్యాహ్నం మూడు గంటల సమయంలో స్వయంగా ఆయన ఫోన్ చేసి, గరికపాటి వారు మీరంటే మాకు చాలా గౌరవం, మీరు అధికార భాషా సంఘం బాధ్యతలు స్వీకరించండి అని అడిగారు. సరే, అంత పెద్ద ఆయన కోరాక వెంటనే కాదని చెప్పలేము. అవునడానికి చాలా వెనకాల సాధక బాధకాలు చాలా ఉన్నాయి. అవునంటే ఇబ్బంది ఏమిటో పెద్దలందరికీ చాలా తెలుసు, కాదంటే ఇబ్బందులు ఏమిటో నాకు తెలుసు. అందుకని నేను నాకు నలభై ఎనిమిది గంటల సమయం వేయండి, రెండు రోజుల్లో మాకు కుటుంబ సభ్యుల్ని శ్రేయోభిలాషుల్ని ఆలోచించుకుని చెప్తాను అంటే సరేనండి అన్నారు. నేను ఇరవై నాలుగు గంటల్లోనే చెప్పాను. రెండు పనులు చేస్తే నేను తప్పకుండా స్వీకరిస్తానండి. అక్కడ చేయవలసింది చాలా ఉంది, కానీ చేయగలిగింది ఏం కనపడడం లేదు. సంఘంలో చేయవలసింది చాలా ఉంది, కానీ చేయగలిగింది ఏం కనపడడం లేదు అని రెండు మాటలు వారి కార్యదర్శితోనూ అన్నాను, ఇక్కడ అంటున్నాను. ఈ రెండు అమలు జరిగితే అధికార భాషా సంఘం అనేది అవసరమే లేదు. ఆ రెండు అమలు కాకపోతే అధికార భాషా సంఘం ఉండి ప్రయోజనం లేదు. ఏమిటా రెండు అంటే, ఒకటి, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నిస్సందేహంగా తెలుగు మాధ్యమమే అమలు కావాలి, అందులో సందేహం ఉండడానికి. కేంద్ర ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం ప్రకటించినట్టుగా ఖచ్చితంగా ఎనిమిదో తరగతి వరకు అని చెప్పారు వారు. మన రాష్ట్రాల్లో ఎల్కేజీ యూకేజీ అనే దిక్కుమాలిన వ్యవస్థ మూసేసి శిశు బాల అరవగానే సరిపోలేదు, ముందు పద్ధతి మార్చుకోండి. ఈ అరిచిన వాళ్ళందరూ కనీసం మీ పిల్లలైనా తెలుగులో చదివించండి చాలు, మీ పిల్లలైనా చదివించండి. అరవడానికి ఆంధ్రుడు ముందుంటాడు, పని చేయాలంటే వెనకాల ఉంటాడు. అందుకని స్పష్టంగా చెబుతున్నా, మొహమాటం లేకుండా నాకు లెక్కచ్చిగానే మాట్లాడడం అలవాటు, బద్దలు కూడా చెప్పడమే అలవాటు, మొహమాటమేనా. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎల్కేజీ యూకేజీ వ్యవస్థ కూడా తీసిపారేసి శిశు బాల తరగతులు పెట్టి అమ్మా నాన్న అనే మాటలతో, తెలుగు గీతాలతో, వానా వానా వల్లప్ప, అప్పడప్పడ తాండ్ర, ఆవకాయ తాండ్ర లాంటి పాటలతో మొదలైతే తప్ప తెలుగు నిలబడే అవకాశం లేదు. రెండవది, ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాషగా చేయాలి. దానికి ఏం చేయాలో అది చేయాలి, ఏమి మార్చాలో అవి మార్చాలి. రాజ్యాంగాన్ని నూట ఇరవై ఐదు సంవత్సరం నూట ఇరవై ఐదు సార్లు మార్చిన వాళ్ళకి ఈ పాటి మార్చడం పెద్ద విషయం కాదు. మార్చి ఏప్రిల్ నెలలో తలుచుకుంటే తేలిగ్గా మార్చేయగలం, పెద్ద విషయం కాదు. తప్పనిసరిగా మార్చాలి. తెలుగు ప్రథమ భాష అయితేనే వాడు చదువుతాడు. నువ్వు ద్వితీయ భాష అన్నాక అవకాశం ఇచ్చాక ఏదైనా చదువుతాడు, ఏదైనా చేస్తాడు. మార్కుల కోసం చదివే మూర్ఖులు తయారవుతారు తప్ప విజ్ఞానులు తయారు కారు ఖచ్చితంగా.
ఆ మార్కుల వ్యవస్థపై, మూర్ఖ వ్యవస్థపై తెలుగు వ్యవస్థ మళ్ళీ రావాలి అంటే ప్రభుత్వం ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాష తప్పనిసరి ఒక పాఠ్యాంశం చేయాలి. ఐదో తరగతి వరకైతే తెలుగు మాధ్యమమే ఉండాలి. ఈ రెండు చేయగలిగితే ఎవ్వరూ అధికార భాషా సంఘం పెద్ద అధ్యక్షులై పదవులై ఇతర రాష్ట్రాల్లో పర్యటన చేయడం, వారికి అభిమానం ఎక్కువ మనకి తక్కువ అని మాట్లాడటం, ఓ కోటి రూపాయలు ఖర్చు రాయడం తప్పితే కలిసి వచ్చేది ఏమీ లేదు ఇక్కడ. అది ఇక్కడ హాజరైనటువంటి యువతరం మీద, మహిళల మీద ఆధారపడి ఉంది. అందుకని మీకు నమస్కారం పెట్టి కోరుతున్నా, భాష కోసం ఉద్యమం చేసే రోజు రావాలి. ఖచ్చితంగా భాష కోసం ఉద్యమం చేయాలి. మాకు భాష ముఖ్యం. మీకు ఓట్లు కావాలంటే మా భాషను నిలబెట్టండి, మీకు ఓట్లు కావాలంటే మాధ్యమం మార్చండి, మా పిల్లల్ని తెలుగు మాధ్యమంలోనే చేర్పిస్తాం, మా ఇంట్లో తెలుగే మాట్లాడతాం అనేటువంటి పట్టుదల మీకు రాగలిగితే ఖచ్చితంగా తెలుగు భాష నిలబడుతుంది. ఇంకొక మాట చెప్పి పద్య రూపంలో నేను సెలవు తీసుకుంటాను. భావమ భాషయా.